తెలియజేస్తా ఉన్నాం. ఇందాక రైతులంటే ఎంత చులకన భావం అంటే ఈ ఈ పామర్రు నియోజకవర్గ శాసనసభ్యుడికి, ప్రజలు ఎన్నుకున్నటువంటి శాసనసభ్యుడికి ఇంత రైతుల గురించి ఇందాక అన్నదాత సుఖీభవ కార్యక్రమాలు ఎంత వెటకారంగా మాట్లాడుతూ ఉన్నాడంటే, పామర్రు మాజీ ఎమ్మెల్యేనంట అన్నదాత సుఖీభవ కోసం నేను వెళ్ళి నిన్న పెదపారుపూడి మండల ఆఫీసులోనంట సంతకం అది అప్లికేషన్ పెట్టుకోవడానికి వెళ్ళానంట. నేను రైతుల కోసం పోరాటం చేయడం కోసం యూరియా పోరాటం చేసుకుంటూ వెళ్తే నాకు అన్నదాత సుఖీభవ కోసం అప్లికేషన్ పెట్టుకుని ఏవో గారు నాకు ఫోన్ చేశారంట. ఏవో గారు ఫోన్ చేస్తే ఇస్తే నాకు కూడా ఇవ్వండి అని నేను అన్నానంట. నాకు నాకు ఈ నియోజకవర్గంలో నాకున్న ఒక ఇల్లు, నా ఆఫీస్ కోసం ఒక చిన్న స్థలం కొనుక్కోవడం తప్ప ఈ నియోజకవర్గంలో నాకు ఒక్క సెంటు భూమి కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సెంటు భూమి లేని వాళ్ళకు కూడా అన్నదాత సుఖీభవ ఇస్తారేమో, చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ నాకు వేరే చోట పొలం ఉండొచ్చు, కానీ అన్నదాత సుఖీభవ ఎవరు అనే మీ ఆ జ్ఞానం కూడా ఈ శాసనసభ్యుడికి లేదంటే ఈ పామర్రు నియోజకవర్గం ఏ విధమైన దుస్థితిలో ఉందో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిందిగా మనం చేస్తా ఉన్నా. అదేవిధంగా అవినీతి ఇప్పుడే మేము ఎంఆర్ఓ గారు దృష్టిలో పెట్టాం. మరి ఎంఆర్ఓ గారు ఏమీ తెలియదని చెప్పి చెప్తా ఉన్నారు.